స్వాగతం మంచు మనోజ్ ఇంటిలో నుంచి మోహన్ బాబు మంచు మనోజ్ ను ఆయన భార్యను ఇంటి నుండి వెళ్లగొట్టిన మోహన్ బాబు పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు ఒకవైపు ఉంటున్నారు నేను ఫిర్యాదు చేస్తే ఎస్ఐ నాకు భద్రత ఇస్తామని అన్నారు ఇప్పుడు కానిస్టేబుల్ వచ్చిన బాడీ గార్డులను బయటకు పంపించి వేరే మనుషులను ఇంట్లోకి పంపారు పోలీసుల మీద ఎంత దూరమైనా వెళ్లి ఫిర్యాదు చేస్తా మంచు మనోజ్ అన్నారు এই সাইন নেম আমারটা কত দিন লো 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 দে মেরো 18 18 কথা বলছো প্লিজ কোনটা লেখা দেনা লাগে না স্যার এই স্যার মানে যেন না পারলে থাইল্যান্ড చెప్పండి చెప్పండి ఈ పోరాటం కూడా అన్న డౌన్ చేయాలి ఇది నాతో మగాడిగా నాతో డైరెక్ట్ గా వచ్చి నాతో ఏం చేసినా నా భార్య వీరి చేయడం నన్ను పుట్టి గారికి నా ఏ పాప ఇంక్లూడ్ చేయడం నా ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కానీ ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగిన నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్ ఇస్తాను ఎస్ఐ గారు నేను ఇస్తాను సార్ చూపించాను కౌన్సర్లు అందరూ అభివృద్ధి అది కానీ చూసి ఓకే సార్ ధైర్యంగా నేను ఎక్కడికైనా ఎప్పుడైతే చేసి చెప్పి మాట్లాడి పార్టీ ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరిని నా మనుషులను అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరు కొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గారి లోపలికి పంపించున్నారు సార్ ఏం జరిగిందండి అసలు గొడవలు ఎందుకు జరిగాయి డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నా ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికారం ఏమి ప్రపంచంలో అందరినీ కలుస్తాను సార్ బయలుదేరు